Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అయితే ఐదు నిమిషాల్లో అమ్మవారికి ఒక బ్లౌజ్ పీస్తో చక్కగా అలంకరణ ఎలా ఈజీ పద్ధతిలో చేయాలో ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. ఒక బ్లౌజ్ పీస్ క్లాత్ అయితే తీసుకున్నాను నేను. దీన్ని మంచిగా ముందు రోజే, మనకు వరలక్ష్మి వ్రతం అంటే ఆ రోజు అడావిడి, కొంచెం పనులు, ప్రసాదాలు చేయడం అవి ఉంటాయి కదా. ముందు రోజు నైట్ ఈవినింగే ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నారనుకో, అసలు ఇది ఫోల్డ్ చేయడం కూడా టూ మినిట్స్లో అయిపోతుంది. ఇలా మొత్తం అమ్మవారిని రెడీ చేయడం కూడా ఒక ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది ఈజీగా. ఇలా ఇలా నేను చూపించిన ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి సింపుల్గా. అసలు పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఒక్క వీడియో పెడితే మాత్రం ప్రతి ఒక్కరూ లైకులు కామెంట్లు చేస్తారు. మేము కష్టపడి కొంచెం ఒక మా ప్రయత్నం మేము చేస్తున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న వాటిని మంచిగా ఈ అంటే ఈక్వల్గా ఉండాలి మొత్తం కూడా. రెండు వైపులా సేఫ్టీ పిన్స్ పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇంకా మనకు నెక్స్ట్ డేకి ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత నేను అమ్మవారి ఫేస్కి ఎంత ఈజీగా అమ్మవారికి శారీ కట్టిన లుక్ అయితే వస్తుంది. యాజ్ it is మన శారీతో ఎలా అయితే చేస్తామో అంత మంచి లుక్ అయితే అమ్మవారికి అయితే మనం తీసుకురావచ్చు ఈ బ్లౌజ్ పీస్తో. ఇక్కడ ఇటు చివర అటు చివర సేఫ్టీ పిన్సులు పెట్టేయండి. చూపించాను కదా, ఇలా ఇలా పెట్టేసి ఇంకా అమ్మవారి ఫేస్ దగ్గరకు వచ్చామనుకో ఎలా చేయాలనేది కూడా సింపుల్గా చూపిస్తాను. రెండు వైపులు ఇక్కడ నేను పెట్టేస్తున్నాను. అంటే మనకు అటు ఇటు కదిపించినా కూడా అవి ఊడిపోకుండా చక్కగా స్టిఫ్గా ఉంటాయన్నమాట. అంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు చేసే వాళ్ళకైతే సింపుల్గా చేసుకోవచ్చు. మేము కొత్తగా చేసుకుంటున్నాం అనే వాళ్ళకి హడావిడి లేకుండా టెన్షన్ లేకుండా ముందుగా ఈవినింగ్ చేసుకుంటే చక్కగా రెడీ చేసుకోవచ్చు అమ్మవారిని కానీ పూజ కానీ ప్రశాంతంగా చేసుకోవచ్చు. స్టార్టింగ్లో నాకు చేయరానప్పుడు కూడా నేను కూడా కంగారు పడి చేసుకున్నాను. అందుకే అలాంటి కంగారు ఎవ్వరికీ ఉండకూడదని చెప్పేసి ముందు అయితే ఇలా చూపిస్తున్నాను. చూసారు కదా, ఇంత ఇలా అయితే రెడీ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా అమ్మవారి ఫేస్ మనకు ఎవ్రీ ఇయర్ నేనైతే ఇదే పెడుతూ ఉంటాను. ఇలా ఒక ప్లేట్లో కింద రైస్ వేసుకుని దానిపైన రాగి చెంబు పెట్టేసుకోవాలి. రాగి చెంబులో కూడా వాటర్ వేసుకొని అందులో పసుపు కుంకుమ వన్ రూపీ కాయిన్ ఒక ఫ్లవర్ వేసుకొని తమలపాకులు వేసుకొని దానిపైన ఇంకొక ఏదైనా చెంబు కానీ లేదంటే కొబ్బరికాయ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కొబ్బరికాయ పెడతాను పూజలో అయితే, కొబ్బరికాయకే ఫేస్ని అనేది కడుతూ ఉంటాను. ఇక్కడైతే మీకు ఈ పైన ఉన్న చెంబు కూడా అటు ఇటు కదలకుండా ఉండడానికి దీనిపైన కూడా వాటర్ వేసి ఈ చెంబుకైతే నేను అమ్మవారి ఫేస్ని అయితే కట్టేస్తున్నాను. ఇందులో పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ వేసుకోవాలి.
ఇంకా ఇట్లా అయితే ఇంకా ఎటు థ్రెడ్తో రెండు వైపులా మంచిగా కట్టేసాను అనమాట. మనకు అమ్మవారి ఫేస్ కూడా రెండు వైపులా అది ఇస్తూ ఉంటారు ఇక్కడ కట్టడానికి. ఇలా కట్టేసుకున్నాను. ఇలా అదే కొబ్బరికాయ అయితేనేమో కొంచెం కదులుతూ ఉంటుంది. ఈ చెంబు కట్టాను కదా, అసలు మంచిగా స్టాండర్డ్గా నిల్చుంది. కొబ్బరికాయ కొట్టిన కట్టినప్పుడు నేను కొంచెం భయపడుతూ ఉంటాను, అటు ఇటు కదులుతుంది అని చెప్పేసి. ఇలా చేసుకున్న దానికి ఇందులో ఒక మామిడాకు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. మామిడాకు వేసేసుకొని ఇంకా పెట్టేసుకోవాలి. కలశం అయితే ఇంక ఇలా రెడీ చేసుకోవాలి. ఇంకా కలశం కూడా ఇంక ఇక్కడ పెట్టేయడమే, ఇంకా ప్రత్యేకంగా మళ్ళీ కలశాన్ని పెట్టాల్సిన అవసరం లేదు. మనం కలశానికి అమ్మవారి ఫేస్ని అనేది పెట్టేస్తున్నాం, ఒక్కటి గుర్తుంచుకోండి. మనం ఇంకా కలశానికి అమ్మవారి ఫేస్ని పెట్టేస్తున్నాం కాబట్టి ఇంకా ప్రత్యేకంగా కలశాన్ని పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా వ్రతంలో మనం ఇప్పుడు రెడీ చేసుకున్నదాన్ని వెనక నుంచి ఇట్లా ముందుకు వేసుకోవాలి. వెనక నుంచి ఇలా ముందుకు వేసుకొని ఇక్కడ కూడా ఒక సేఫ్టీ పిన్ అయితే పెట్టేసుకోవాలి ముందు భాగంలో. ఇక్కడ మీకు ముందుకు తీసాను కదా, ఇక్కడ సేఫ్టీ పిన్ పెట్టేసుకోవాలి. ఈజీ, అసలు ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. నిన్న నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, అందులో అర్థం కాని వాళ్ళు ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ వీడియోని నేను షార్ట్ వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేయండి. ఇక్కడ మంచిగా ఈక్వల్గా అనేసుకొని మళ్ళీ ఒకసారి పెట్టామనుకో తీయం కాబట్టి మంచిగా సెట్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ముందే సెట్ చేసి సేఫ్టీ పిన్నులు పెట్టినాం కాబట్టి కంగారు ఏం లేదు, మంచిగా ఇలా పెట్టేసుకున్నాం అనుకో అయిపోతుంది. ఈజీ అనమాట. మనం ప్రసాదాలు చేసేసుకొని ఐదు నిమిషాలు అమ్మవారిని రెడీ చేసుకొని పూజలు పెట్టేసుకోవడమే. ఇటువైపు మనం సేఫ్టీ పిన్స్ పెట్టాం కదా, అవి తీసేసి రెండు వైపులా పెట్టాం కదా, ఎక్కడైతే సేఫ్టీ పిన్నులు పెట్టామో వాటి కొంగులు వెనకాల కట్టేయడం అంతే. ఇంకా వెనకాల ఒక్క సేఫ్టీ పిన్ పెట్టేసామనుకో ఇంకా అమ్మవారికి చీర కట్టినంత అందంగా రెడీ అయిపోతుంది. జస్ట్ ఇలా అంతే. చూసారు కదా ఎంత సింపుల్ అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కంగారు ఏం లేకుండా. ఎట్లనైనా మనకు వ్రతం రోజు పనులు అవుతాయి, వ్రతం పూజకు హడావిడి ఉంటుంది కాబట్టి ముందు రోజే ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి, సింపుల్గా అయిపోతుంది. ఎందుకంటే ఎవరింట్లో అందరింట్లో పూజ కాబట్టి ఎవ్వరు హెల్ప్ చేసేంత టైం కూడా ఒకరికి ఉండదు. కాబట్టి మనం కంగారు పడి కంగారు కంగారు చేసుకోకుండా సింపుల్గా ప్రతి ఒక్కరికి ఇలా కట్టాలని ఉంటుంది, కానీ టైం సరిపోక మాకు చేస్తుందా చేయరాదు అనేది ఒకటి కూడా ఉంటుంది. కాబట్టి అలా చేయాలనుకునే వాళ్ళు సింపుల్గా ఇలా చేసుకోవచ్చు, ఎటువంటి కంగారు లేకుండా. ఇంకా రెడీ చేసుకున్న తర్వాత అమ్మవారికి నెక్లెస్ ఏదైనా మన దగ్గర ఉన్న గోల్డ్ కానీ ఏదైనా సరే ఒకటి ఇలా అలంకరణ చేసుకోవచ్చు అమ్మవారికి. అలాగే గంధంతో ఫస్ట్ అయితే గంధంతో బొట్లు పెట్టేసి అమ్మవారికి గంధాన్ని ఇటువైపు అటువైపు రాసేసి బొట్టు అలంకరణ చేసేసి ఇంకా పూజలో మనం ఎక్కడైతే మనం అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకుంటున్నామో అక్కడే ఇలా చేసి పెట్టుకోండి. నేను జస్ట్ చూపించడానికి ఇక్కడ పెడుతున్నాను. వరలక్ష్మి వ్రతం అంటే అందరికీ పనులు హడావిడి ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అమ్మవారిని ప్రతి ఒక్కరికి చేయాలని ఉంటుంది. కానీ మేము చేయగలుగుతామా లేదనేది కొంతమందికి అయితే టెన్షన్, డౌట్ అయితే ఉంటుంది. సింపుల్గా ఇలా మీరు పూజకు ముందుగా ఒక్కసారి ఇలా రెడీ చేసి చూ చూడండి, మీకు చే చేస్తానన్న నమ్మకం ఖచ్చితంగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా అమ్మవారికి మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎటువంటి ప్రతిదీ ఎక్కువగా వరలక్ష్మి వ్రతం అంటే ఎక్కువ మనీ ఖర్చు చేసి ఎక్కువగా హడావిడి చేయాలని చాలామంది అనుకుంటారు. అలా ఒకరు చేసారని మనం అలా చేయనవసరం లేదు. మన మనకి ఎంతైతే స్తోమత ఉందో దాని తగ్గట్టే పూజలు చేసుకోవచ్చు. ప్రతిదీ వెండిది ఇలా కొనేసి డబ్బులంతా వేస్ట్ చేయడం అలాంటి కాకుండా భక్తితో అమ్మవారి వ్రతాన్ని అయితే చేసుకోండి. నేనైతే ప్రతి ఇయర్ కూడా ఒక బ్లౌజ్ పీస్తో ఇలాగే చేస్తాను. ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అయితే అమ్మవారి ఫేస్ నేను ఒక్కసారి కొన్నాను అంతే. ఇంకా ఎవ్రీ ఇయర్ అమ్మవారి ఫేస్ పెట్టేసుకొని ఒక బ్లౌజ్ పీస్తో ఇలా అయితే ఎవ్రీ ఇయర్ నేను ఇలా సింపుల్గానే చేసుకుంటాను. పెద్దగా ఆడంబరాలకైతే అస్సలు వెళ్ళను. నా దగ్గర అయితే ఎంతైతే ఉందో దాంతో పాటుగా అదే నాకు సమ అలా చేసేస్తూ ఉంటాను పూజ అయితే. చూశారు కదా, అమ్మవారు యాజ్ టీజ్గా ఇక్కడ కూర్చున్నట్లే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.